నమస్తే, A1 SREE MEDIAకు స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుల పక్షం. నేటి వార్తా విశేషాలు.
Key performance indicators and ర్యాంకింగ్స్లో చూస్తే వచ్చేసి hundred percent door to door wastage collection, hundred percent at source segregation and hundred percent S W P Cs construction and functionality, visually clean villages, litter free villages, O D F plus model villages, O D F plus model declaration of districts, zero waste market yards, ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి, బట్ ముఖ్యంగా మనం ఫోకస్ చేస్తున్నది ఈ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ పైన. దాంట్లో ఆల్రెడీ ఓడిఎఫ్ ప్లస్ మోడల్ చేసాము. But when we go for hundred percent door to door wastage collection అనేది చూసుకుంటే ఈసారి మనకు ఐవీఆర్ఎస్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది వచ్చింది. సో ఇంకా fifty percent door to door collection అనేది ఇంప్రూవ్ చేయాలి. అండ్ దీంట్లో మనము టూ హండ్రెడ్ జీపీస్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వన్ మంత్లో మేబీ ఇంకో ఫిఫ్టీ జీపీస్ ఇంక్రీజ్ చేయాల్సి వస్తుంది. సో ఈ ఐవీఆర్ఎస్ జీపీస్లో door to door garbage collection పైన ఆల్రెడీ మీ అందరికీ కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది. దీంతో పాటు మనకు డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్స్ అనేవి కూడా ఇస్తున్నారు. ఈ డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్స్ బేసిస్ చూసుకుంటే నెంబర్ ఆఫ్ ఇస్తూ ఉన్నారు. ఆ డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్లో మనము కొద్దిగా వెనుకబడి ఉన్నాము. ఆ ర్యాంకింగ్ ఇంప్రూవ్ చేయాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ నుంచి మనం కలెక్ట్ చేస్తున్న గార్బేజ్ అనేది నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ మన పిఆర్ వన్ యాప్లో ఎవ్రీ డే లాగిన్లో ఎన్ని హౌస్ హోల్డ్స్ నుంచి గార్బేజ్ కలెక్ట్ చేస్తున్నాం అనేది panchayat secretary is uploading it. So అలా అప్లోడ్ చేసినప్పుడు.
మూడు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అవే చేస్తామంటే ఎలాగా? నాలుగు ఆస్పెక్ట్ మీరు నాలుగు ఆస్పెక్ట్స్ ఫాలో చేయడానికి ఏంటి ఇబ్బంది? ఇవన్నీ కూడా నెక్స్ట్ ప్రోగ్రెస్ ఈ మీటింగ్ నుంచి నెక్స్ట్ మీటింగ్ చేస్తాం. బట్ పని చేయాల్సింది అవసరం ఉంది, పని చేయాల్సిన బాధ్యత ఉంది, పని చేయండి. దీంట్లో ఏమి మీకు అడుగుతున్నది ఏంటి? మీ జాబ్ చార్ట్లో బేసిక్ జాబ్ చార్ట్లో ఉన్నదే కదా. శానిటేషన్ తప్ప వేరేమైనా అడుగుతున్నామండి? చెప్పండి ఎవరైనా కానీ, ఎంపీడీఓ కానీ డిప్యూటీ ఎంపీడీఓ కానీ ఏమైనా ఉంటే చెప్పండి. నెక్స్ట్ మీకు నీరు మీరు ఉంది. నీరు మీరు యాక్టివిటీలో ground water utilization, effective water utilization, clean hygiene, మళ్ళీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే లైక్ ఇప్పుడు డయేరియా, డ్రింకింగ్ వాటర్ ఇవన్నీ ఇష్యూస్ ఏమున్నాయో ఇవన్నీ కూడా డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఎవ్రీ వీక్ ఎంపీడీఓస్ మేము ఇలాగే ప్రోగ్రామ్ చేయమని నేను చెప్పట్లేదు. మీ మీ మండలాల్లో మీ ఇష్టం ఒకటి ప్రోగ్రామ్ తీసుకోండి, అర్థమైందా అండి? బట్ ఆన్ థర్డ్ సాటర్డే వచ్చేపాటికి మీ ప్రోగ్రామ్ మీరు చేసింటారు. డీటెయిల్ గైడ్ లైన్ అయితే లిస్ట్ చేసి ఇస్తాం ఇక్కడ.
At your flexibility time చూసుకొని ఒక వన్ డే అటు ఇటు కావాలంటే మీరు చేసుకోండి. ఇది ఈ three weeks. But third Saturday is compulsory program కాబట్టి దాన్ని ఇన్షూర్ చేసుకుంటారు. వాటర్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఏమైనా చేస్తే ఒకసారి మీరు కూడా కమ్యూనికేట్ చేస్తే దాని ప్రకారం చేంజ్ చేసి కూడా ఇస్తాం. అర్థమైంది అనుకుంటున్నానండి.